అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న ఈ లేగదూడలు అమాయకంగా కనిపించినా అల్లరి ఆటలు మాత్రం అన్నీ సమానంగానే చేస్తాయి. వీటి అల్లరి మీకు కూడా చూపించాలంటే ఒక మనిషి వీటి వెనకాల కెమెరా పట్టుకొని తిరుగుతూనే ఉండాలి. ఎంత అల్లరి చేస్తాయంటే మామూలుగా చెప్పలేం. ఒకదానికి అనిపిస్తుంది పక్క వాళ్ళ దొడ్లోకి వెళ్ళి మేత మేయాలని, అక్కడ బాగుందని, అక్కడికి రోజు తోలట్లేదని. కానీ అది వెళ్ళదు, ఇంకో దూడని నెడుతుంది, నువ్వు వెళ్తా ఉండు నేను నీ వెనకాల వస్తాను అని. మనం కానీ చూసి ఆయ్ అని కేకేస్తే రెండూ ఆగిపోతాయి. మీకు కనిపిస్తున్న ఈ తెలుపు ఎరుపు వర్ణంలో ఉన్న దూడైతే ఒకసారి మేము అనుకోకుండా ఊరికే ఫొటోస్ తీద్దాము, చిన్న వీడియో తీసుకుందాం అని స్టార్ట్ చేసి, చిన్నోడా అమ్మని పిలవరా అంటే అసలు ఒకసారి కాదు, 4 సార్లు, 2-3 సార్లు, ఎన్నిసార్లు చెప్పినా కూడా చిన్నోడా అమ్మని పిలువ అంటే అమ్మా అమ్మ అని అది కూడా పిలిచింది. వాడికి ఒక్క పదమే వస్తుంది కానీ నిజంగా వాటికి మాటలు వస్తే మనకంటే ఎక్కువ చెప్తాయి. ఇక్కడ ఆవులకి నీళ్ళు పడుతుంది కదండి, తన పేరు అరుణ. పొద్దున పనికొచ్చినప్పుడు ఎంత స్పీడ్తో పని చేస్తుందో సాయంకాలం పనులు అయిపోయే వరకు అదే స్పీడ్లో పనిచేస్తుందండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కావాలి కొంచెం సేపు కూర్చుంటుంది అంతే. అసలు దీని తర్వాత ఏం చేయాలి అనేది తనకి చెప్పనవసరం లేదు, కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటుంది. అది స్టోర్లో చేసే పనైనా, లేదంటే పొలం దగ్గర చేసేదైనా, ఆవుల దగ్గర చేసేదైనా, ఎక్కడ చేసినా కూడా తనకి ఎవరు పని చెప్పవసరం లేదు, ఈ పని తర్వాత ఏంటి అని. మనం పొద్దున్నే లేవగానే వాకిలు ఊడ్చి ముగ్గులు ఎలా వేస్తాము, అలాగే ఇక్కడ మా వ్యవసాయ క్షేత్రంలో కూడా రోజు రాగానే బయట ఊడ్చేసి పాక ఎంట్రన్స్లో ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గులేస్తారండి. ఈవిడ పేరు వచ్చి శాంతి అండి. మేమందరం శాంతమ్మ అని పిలుస్తాం. మీరు తాటి రొట్టె వీడియో చూసినట్లయితే దాంట్లో తాటి రొట్టె వేసింది ఈవిడేనండి. మా ఇంట్లో చిన్నప్పుడు గేదెలు ఉండేవండి. అంటే మేము మరీ చిన్నగా ఉన్నప్పుడు ఆవులు కూడా ఉన్నాయి, కానీ నాకు తెలిసిన తర్వాత అయితే గేదెలు ఉన్నాయి. మా తాతయ్య పుట్టిన దూడలతోటి మాట్లాడేవాడు, నేనైతే తెగ నవ్వుకునేదాన్ని. అలా ఇప్పుడు శాంతమ్మ ఆవులతోటి దూడలతోటి ఏం మాట్లాడుతుందంటే, అవి ఎంత దూరానన్నా ఉండేవండి, వాడిని ఏయ్ పిలుస్తున్నానా, చెప్పేది మీకు కాదు అర్థం కాదు, రమ్మంటే.
అయ్యేమన్నా ఆవిడ పక్కన ఉంటాయి అనుకున్నారా? కాదు, 1 కిలోమీటర్ దూరాన్ని ఉంటాయి. ఆ కేక్కి ఆవిడ కేక్కి అవి కూడా వెనక్కి తిరిగి ఇలా చూస్తాయి. ఒకసారి చూసి దాన్ని కాదులే అన్నట్టు వాటి పని అవి చేసుకుంటాయి, అది వేరే విషయం. కానీ ఆవిడ పిలిస్తే మాత్రం అవి ఖచ్చితంగా తిప్పి పాక వైపు చూస్తాయండి. ఆమె ఎటు నుంచి పిలుస్తుందో అటువైపు ఖచ్చితంగా తిరిగి చూస్తాయి అవి కూడా. పాలు తీస్తుంది అనుకోండి, ఆ దూడ ఏమన్నా అడ్డం వస్తే, ఏ కనపట్లేదు నీకు, జరగమంటే మనిషి మీద మీదకి వచ్చేస్తావు. గడ్డేసేటప్పుడు కూడా అటు ఇటు తిరిగి మీద మీదకి వస్తాయండి. పచ్చిగడ్డిని చూడగానే ఎండుగడ్డిని చూసినా ఏది వేసినా, ఆగండి అందరికీ వేస్తున్నానుగా ఉండలేరు, తెచ్చింది మీకోసం కాదు అని. మేమైతే పడి పడి నవ్వుకుంటామండి. ఏదైనా వంట చేయడానికి వచ్చినప్పుడు పొయ్యి వెలిగించమని శాంతమ్మకే చెప్తారండి కేదార్ గారు. ముందే చెప్తారు, శాంతి గారు పొయ్యి గనగనమని మండాలి, ఆ పొయ్యి వెళ్ళే వరకు వెలుగుతూనే ఉండాలి, ఆగిపోతే మీదే బాధ్యత అని. అట్లాగే అండి అంటది. ఈయన మీ అందరికీ తెలుసు, కేదారేష్ గారు. మా వాళ్ళు ఈయన్ని ఓనర్ గారని, పంతులు గారని కూడా పిలుస్తారండి. ఒక రైతుగా పండించడమే కాదండి, వంట కూడా బాగా చేస్తారు ఈయన. వంట చేయడమే కాదండి, తన చేత్తో 100 మందికైనా వండగల సత్తా ఉంది ఆయనకి. కాకపోతే ఒక 10 మంది ఆయన చేతి కింద అలర్ట్గా ఉండాలి అందించడానికి. పుల్లల పొయ్యి మీద పిడకలేసి వంట చేయడానికి బాగా ఇష్టపడతారు. దేశీ బియ్యాలు పండించే చాలామంది రైతులతో, అంటే కొంతమంది నేను చూశానండి, వారి మాటలను తెలుసుకున్నాను. వాళ్ళు పండిస్తారు కానండి, ఆ బియ్యాలు వాళ్ళు వండుకోరు. ఎందుకంటే ఏదో వంక చెప్తా ఉంటారు, మా వాళ్ళు తినరండి, వండరండి అని. కానీ మగాళ్ళకి కూడా వండడం వస్తే ఖచ్చితంగా వండుతారేమో, ఇంట్లో ఆడవాళ్ళు కూడా వండే అలవాటు చేసుకుంటారేమో. చాలామంది అంటారు ఇంట్లో ఆడవాళ్ళు మారితే ఇంటిల్లిపాది మారుతాయి అలవాట్లు అని. అది కొంతవరకే నిజం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ ఇష్టం, మార్పు అనేది ఇంట్లో ఎవరికున్నా సరే ఇంటిల్లిపాది మారే అలవాటు ఉండాలి, అది కంపల్సరీ చేసుకోవాలి అని ఎవరి కాళ్ళకి ఉండాలండి. ఇప్పుడు నా గురించే చెప్తాను నేను, ఎందుకంటే నాకు ఇష్టం ఇలాంటివి తినడం, అలవాటు చేసుకోవడం. చిన్నప్పుడు మా అమ్మాయిలకి ఇష్టం ఉండేది కాదు. అమ్మ ఏం పెడుతున్నావు, ఏదేదో పెడతావు అని గోల పెట్టేవాళ్ళు. ఆ పెట్టిన దాంట్లో పోషకాల గురించి, వాటి విలువల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా పెట్టేదాన్నండి. కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. నువ్వు జాన్సమ్మమ్మ ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి మీరు వండింది పెట్టడానికే ట్రై చేస్తారు కానీ మాకు నచ్చింది మాత్రం చేసి పెట్టరని గోల పెట్టేవాళ్ళు.
కానీ ఇప్పుడు వాళ్ళే ఒక 10 మందికి వీటి వాల్యూస్ చెప్తున్నారు, ఇవి తినమని ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకున్నారు. పాయసం వచ్చేసరికండి చింతలూరి సన్నాల్లో ముడి బియ్యంతో చేసామండి. ఫస్ట్ ముడి బియ్యం పాలలో ఉడుకుతుందో లేదని చాలా డౌట్ పడ్డాం, కానీ చాలా బాగా ఉడికింది. మంతెన సత్యనారాయణ గారు చెప్తారు కదండి, ముడి బియ్యం వాడండి అన్నిటికీ బాగుంటుందని. ఆయన ఆఖరికి బిర్యానీ కూడా ముడి బియ్యంతో చేసుకోమని చెప్తారు, ఆయిల్ లేకుండా. కాకపోతే ముడి బియ్యంతో పాయసం కూడా బాగా వచ్చిందండి. నాకు పాయసం చేస్తే ముద్దపప్పు చేసే అలవాటు ఉందండి. కేదార్ గారు పాయసం ఉడుకుతున్నప్పుడే పక్కన ఉడుకుతున్న పప్పుని తీసుకొచ్చి దాంట్లో వేశారు. ఆ రుచి కూడా బాగుంది. ఈ ఛానల్కి కేదార అమృతాహార్ అని ఎందుకు పేరు పెట్టారో తెలియదు కానండి నాకు, కానీ ఆయన పండించిన ప్రతి గింజ అమృత సమానమేనండి. ఈవిడ పేరు భ్రమరాంబ. ఈవిడ అందరిలో కొంచెం పెద్దరికంగా సలహాలు ఇస్తూ ఉంటారు. మా వాళ్ళు ఆవిడ చెప్పింది పాటిస్తూ ఉంటారు. అంటే అది కాదమ్మాయి, ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది, అది అట్లా చేస్తే బాగుంటుంది, మేమైతే ఇలా చేసేవాళ్ళం అలాగనమాట. అప్పటికప్పుడు కోసిన తోటకూరతోటి పప్పు చేసామండి. అసలు దాన్ని రుచి ఎంత బాగుందంటే మరి చెప్పలేం మాటల్లో. ఎవరో ఒకరు చెప్పగా విన్నాను నేను, వంకాయలు కోసిన చోటే కూర్చుని కూర వండాలంటండి, అప్పుడే దాని రుచి బాగుంటుందని. కానీ ఏ ఆకుకూరలైనా కూరగాయలైనా అప్పటికప్పుడు కోసుకుని వండుకుంటే ఆ రుచి మాటల్లో చెప్పలేం కదా. ఈ వంటలు చేసేటప్పుడు మేము పొద్దున్నే గబగబా పనులు చేసేసుకుని వంట చేయడానికి వచ్చేస్తామండి. మంచి ఆకలి మీద ఉంటాం. అసలు ఇలా వంట అయిందో లేదో అలా ఆకుల్లోకి వచ్చేస్తుంది భోజనం. అసలు ఆ రుచి, ఆ వాతావరణం, మేము చేసుకునే హడావుడి పనులు, పరుగులు, ఆ పని అయ్యేటప్పటికి ఆకలి, వండి వండంగానే వేడివేడిగా తింటామేమో, ఆ రుచి అసలు దాన్ని మాటల్లో చెప్పలేం. తెల్ల బియ్యాలే తినడానికి ఇష్టపడే వాళ్ళకండి ఈ చింతలూరి సన్నాలు, సిద్ధ సన్నాలు కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ప్రయత్నించండి తినడానికి. ఎందుకు చెప్తున్నానంటే ఇవి మన దేశవాళీ బియ్యాలండి, హైబ్రిడ్ గింజలు కాదు. అంతేకాకుండా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో పండించారు కాబట్టి ఇంకా అమృతంతో సమానమండి ఇవి. దేశవాళీ బియ్యాలు అనగానే చాలామందికి నవారా, రాజమూడి, కుళ్ళాకారి ఇవే తెలుసండి. అదే అంటే అలా అంటే ఎరుపు బియ్యం, నల్ల బియ్యం ఇవే ఉంటాయి అనుకుంటారు. కాదండి, తెల్ల బియ్యాలు కూడా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
ఈరోజు మేము మీకు వండి చూపిస్తున్న బియ్యం అండి సిద్ధ సన్నాలు. ఇవి దేశవాళీ తెల్ల బియ్యాల్లో సన్న రకం అండి. సిద్ధ సన్నాలు వచ్చేసరికి ఓన్లీ అన్నంగానే కాకుండా అండి పులావు, బిర్యానీలు కూడా చాలా బాగుంటుందండి. ఈ మధ్య మేము దీంతోనే బిర్యానీ చాలా ఎక్కువ సార్లే చేసుకున్నాం. బిర్యానీ అనగానే బాస్మతియే కాదండి, వీటితో కూడా ట్రై చేస్తే నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ కేదార్ గారు తవ్వి చూపిస్తున్నారు కదండి, అక్కడ వచ్చేసి జొన్నలు సజ్జలు వేస్తున్నారు. ఒక రైతు ఒకే రకమైన పంట కాకుండా అన్ని రకాలు పండించాలి, అది మీకు కూడా చూపించాలనేది ఆయన ప్రయత్నం అండి. ఈరోజు మా భోజనానికి సిద్ధమైన ఆహార పదార్థాలు: సిద్ధ సన్నాలతో అన్నం, ఆకుకూర పప్పు, చింతలూరి సన్నాలతో పాయసం, ఆవు పెరుగు. మీరు అనుకోవచ్చు మేము ఈ వంటల వీడియోలు చేసి చూపించడం కోసమే ఇక్కడ పొయ్యి ఏర్పాటు చేసుకుని ఇక్కడ చేసి చూపిస్తున్నామని. కాదండి, మాకు అలా వండుకు తినటం కూడా చాలా ఇష్టం. వంట అయిపోయింది, అందరూ భోజనానికి సిద్ధం. నాకు ఇక్కడ ఒక పాట గుర్తొస్తుంది. వివాహ భోజనంబు వింతైన వంటకంబు, వియాల వారి విందు హహహ నాకే ముందు.
మరి ఇక సెలవు, మళ్ళీ కలుద్దాం.